ప్రజలతో మమేకమై ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండి ప్రభుత్వ సంక్షేమ ఫలాలను ప్రజలకు చేరవేసే విధంగా ఉండాలని నగరపాలక సంస్థ వార్డు అధికారులకు నగర మేయర్ సునీల్ రావు పిలుపునిచ్చారు. నగరపాలక సంస్థ సమావేశ మందిరంలో శనివారం నాడు కమిషనర్ చాహత్ బాజ్పేయి ఆధ్వర్యంలో నూతనంగా నగరపాలక సంస్థ ఉద్యోగులుగా నియామకమైన వార్డు ఆఫీసర్స్ ఓరియంటేషన్ డే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర మేయర్ సునీల్ రావు హాజరయ్యారు. ఈ కార్యక్రమం 2 రోజుల పాటు కొనసాగనుంది. వార్డు ఆఫీసర్ నిర్వహించాల్సిన విధుల పట్ల వారికి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మేయర్ సునీల్ రావు మాట్లాడుతూ దాదాపు ప్రభుత్వంలోని అన్ని శాఖలతో కలిసి మీరు పనిచేయాల్సి ఉంటుందని వార్డు ఆఫీసర్స్కు సూచించారు. నగరపాలక సంస్థలో పనిచేయడం ఒక అదృష్టంగా భావించాలని కోరారు. అదేవిధంగా వృత్తినే దైవంగా భావించి పని చేయాలన్నారు. నగరపాలక సంస్థల్లో ప్రమోషన్స్ కూడా త్వరగా లభిస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర mayor Sunil Rao, municipal commissioner Chahat Bajpai, నగరపాలక సంస్థ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ పుట్టిన తర్వాత మున్సిపల్లో డెత్ సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్ తీసుకునేప్పటి నుంచి మొదలుకొని చనిపోయిన తర్వాత డెత్ సర్టిఫికేట్ తీసుకునేంత వరకు కూడా మున్సిపల్ యొక్క విభాగాలు ఏ విధంగా పనిచేస్తాయనేది మీరు ముందుగా తెలుసుకోవాలి. ఇప్పుడే కమిషనర్ గారు చెప్పినట్టుగా కమిషనర్ గారు ఐఏఎస్ ఆఫీసర్ అయినప్పటికీ కూడా వారు గత ఆగస్టులో మున్సిపల్లో వారు వచ్చే వరకు వచ్చిన 5 మాసాల్లో వారు చూసిన విధానం కావచ్చు, వారు నేర్చుకున్న విధానం కావచ్చు, ఒక రోజు ఒక స్టూడెంట్ లాగా, అంటే వారు ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నా కూడా మరి నాకేం అవసరం లేదు, నేను ఈరోజు ఇక్కడ ఉంటా, రేపు ఇంకో పోస్ట్లో పోతా అనే ఆలోచన లేకుండా ప్రతిరోజు కూడా మున్సిపల్లో జరిగే విషయాల గురించి కానీ మున్సిపల్ పనుల విషయంలో తెలుసుకునేటువంటి వారు ఉత్సాహం చూపుతూ ఉన్నారు. నిజంగా కూడా వారిని అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆ విధంగా మీరు నేర్చుకోవాలి. ఎందుకంటే ప్రతి విషయం నేర్చుకుంటే కానీ మనం పనిచేసే విధానంలో క్వాలిటీ అనేది రాదు. మనం రొటీన్గా చేసే పని విధానం వేరు, మనం ప్రాక్టికల్గా చూసి నేర్చుకొని చేసే పని విధానం వేరు.
ఈ 2 డే ఓరియంటేషన్లో we will tell you about all the departments, including revenue, sanitation, MEPMA, engineering, Harithaharam, water supply, everything, town planning, ప్రతి ఒక్క సంబంధించి మీకు కొంచెం బ్రీఫ్గా ఐడియా ఇచ్చి దాని తర్వాత we will be sending you to one of the wards. ప్రతి ఒక్కకి, like your designation is ward officer, just like panchayat secretary is for a gram panchayat, ward officer will be for a ward. మీకు ఒక వార్డ్ ఇచ్చి మీకు ఒక వార్డ్కి రెస్పాన్సిబిలిటీ ఇస్తాము. How your day should look like పొద్దున నుంచి స్టార్ట్ చేసి, పొద్దున 5:30 6కి స్టార్ట్ చేసి శానిటేషన్ రివ్యూ, ఆఫ్టర్ that మనకు ఉన్న ప్లాంటేషన్, మన Karimnagar is a smart city.